పవన్ కల్యాణ్ గారి ఫోటోలు చూసి ఇది ఏ సినిమా స్టిల్ అనుకుంటున్నారా? లేక పవన్ కల్యాణ్ గారు యాక్టింగ్ లో బిజీగా ఉన్నారనుకుంటున్నారా? కాదండి బాబు, మన పవన్ కల్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ deputy chief minister, Janasena party రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జపాన్ లో ఒక అరుదైన ఘనత అనేది సాధించడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరికీ చెందని ఈ ఘనత జపాన్ లో సాధించిన మొట్టమొదటి వ్యక్తి మన డిప్యూటీ సీఎం గారు. వారికి ఏదైతే ఫిఫ్త్ డాన్ కెంజుట్సు ఆర్ట్స్ లో టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అవార్డుని అందించడం జరిగింది. ఇంకొక విషయం, సీఎం పవన్ కళ్యాణ్ గారికి అవార్డు అందించింది ఎవరనుకుంటున్నారు? వారి గురువు గారు డాక్టర్ సయ్యద్ మహమూద్ సిద్దిక్ మహమూది, వీరు వారికి అవార్డు అందించడం జరిగింది. అయితే సామాజిక మాధ్యమాల్లో దీన్ని ట్రాల్ గా మరియు గొప్ప ఘనతగా కూడా చెప్పుకుంటున్నారు. కొందరైతే ఏదైతే I am an apologetic Sanatani ధర్మి అనే మన పవన్ కళ్యాణ్ గారికి అవార్డు అందించింది ఒక ముస్లిం గురువు గారు, మన భారతదేశంలో ఇదే భిన్నత్వంలో ఏకత్వం, సెక్యులరిజం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే అని చెప్పి ప్రతి ఒక్కరు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ గా షేర్ చేస్తున్నారు. ఇంకెందుకు మరి మీరు కూడా ఏదైతే ముస్లింలు అంటే విషం, విద్వేషం విరజిమ్ముతూ ముస్లింలందరినీ తక్కువగా, తప్పుగా మరియు నెగిటివ్ గా చూపించే వారికి ఇలా ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ముప్పై సంవత్సరాలుగా వారు చేసిన కరాటేలో కృషికి వారికి ఫిఫ్త్ డాన్ అందిస్తూ కెంజుట్సులో tiger of the martial award ఇవ్వడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని ప్రతి ఒక్క సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ మరిన్ని వీడియోస్, అప్డేట్స్, విశ్లేషణల కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.